Welcome to our channel. కలలో కనిపించే సాధారణమైన వాటిలో నీరు కూడా ఒకటి. అయితే నీరు కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలలో నీరు కనిపించే విధానం ఆధారంగా దాని ఫలితం ఉంటుందని నిపుణులు చెప్తూ ఉన్నారు. సముద్రం, చెరువు, నది, నిలకడగా ఉన్న నీరు ఇలా రకరకాల వాటికి రకరకాల అర్థాలు ఉంటాయి. అవి ఏంటంటే, కలలో కనిపించే వస్తువులు మన నిజ జీవితంపై ప్రభావాన్ని చూపుతాయని శాస్త్రం చెప్తుంది. అయితే కేవలం శాస్త్రమే కాకుండా సైన్స్ సైతం దీనికి నిజమని చెప్తుంది. స్వప్న శాస్త్రం ప్రకారం మన కలలో వచ్చే ప్రతి అంశానికి ఒక కారణం ఉంటుందని చెప్తారు. మన ప్రమేయం లేకుండా మనకు వచ్చే కలలు వాస్తవిక జీవితంపై ఖచ్చితంగా ప్రభావం చూపుతాయని చెప్తారు. కలలో కనిపించే సాధారణమైన వాటిలో నీరు కూడా ఒకటి. అయితే నీరు కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో నీరు కనిపించే విధానం ఆధారంగా దాని ఫలితం ఉంటుందని చెప్తారు. సముద్రం, చెరువు, నది, నిలకడగా ఉన్న నీరు ఇలా రకరకాల వాటికి రకరకాల అర్థాలు ఉంటాయి. అవేంటంటే, కలలో మురికి నీరు కనిపిస్తే మంచిది కాదని నిపుణులు చెప్తారు. దీనివల్ల త్వరలోనే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదే మంచినీరు కనిపిస్తే మాత్రం చాలా మంచిదని అర్థం చేసుకోవాలని పండితులు చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఆ నీటిలో రంగురంగుల పుష్పాలు ఉంటే మరీ మంచిదని చెప్తారు. దీనివల్ల మీ భవిష్యత్తు రంగులమయంగా ఉండబోతుందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీరు నీటిలోకి మురికితో అడుగు పెట్టుతున్నట్లయితే మీకు మీరే స్వయంగా అవకాశాలు దూరం చేసుకున్నట్లు అర్థం చేసుకోవాలి. ఈ కల వస్తే తీసుకునే నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అంటారు. మీరు మాయమవుతున్నట్లు కనిపిస్తే, నీరు మాయమైనట్లు కనిపిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందని అర్థం. వ్యాపారంలో నష్టం వచ్చే అవకాశం ఉంటుందని అర్థం. అలాగే కలలో నీరు ప్రవహిస్తున్నట్లు కనిపిస్తే మీ జీవితం సాఫీగా సాగనుందని అర్థం చేసుకోవాలి. ఏవైనా కష్టాలు ఎదురవుతున్న వాటికి మీరు విజయవంతంగా ఎదుర్కోవాలని శాస్త్రం చెప్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.